చినకాకాని సీపీఐ కార్యాలయంలో మండల సిపిఐ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, నాయకులు యార్లగడ్డ వెంకటేశ్వరరావు, జాలాది జాన్బాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కౌన్సిల్కి మ్యాక్సిమం సభ్యులందరూ కూడా ఆధ్వర్యంలో అడుగుపెట్టాం. శతవార్షికోత్సవ ప్రారంభోత్సవ మహాసభని మన పెద్దలకి గౌరవమైనటువంటి మన పార్టీలో ఎన్నో పోరాటాలు త్యాగాలు చేసినటువంటి అందరూ కూడా మన పెద్దలు సన్మానించుకున్నాం. 75 సంవత్సరాలు అందరూ కూడా సన్మానించుకొని మన వార్షికోత్సవ ప్రారంభోత్సవం జరుపుకున్నాం. అట్లాగే ముగింపు సభ కూడా జరుపుకోవాలి. ప్రారంభ అట్లాగే సభల్ని జాతీయ మహాసభ రెండవ మహాసభని మన పంజాబ్లోని చండీగఢ్లో జరిపితే ముగింపు ఉత్సవాల్ని మన తెలుగు రాష్ట్రాల్లో ఖమ్మం జరపాలని జాతీయ పార్టీ నిర్ణయం చేసి అక్కడ పెద్ద ఒక 5 లక్షల మందితో పెద్ద మహా సభ జరిపి ఒక 25-50 వేల మందితో రెడ్ షర్ట్ వాలంటీర్తో ఒక కవాతు చేసి ఒక మన యొక్క పోరాటాలు మన వంద ముందు 100 సంవత్సరాల్లో కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో ఎంతమంది పోరాటాలు చేసింది, దానివల్ల దేశ అభివృద్ధిలో ఎటువంటి కీలక పాత్ర పోషించింది, మరి అదేవిధంగా స్వతంత్ర పోరాటంలో కమ్యూనిస్టు పాత్ర అనే విధానంతో ఎన్నో విషయాల్ని మనం తెలుసుకోవాల్సి ఉంది. 1925లో ఆ రోజు బ్రిటిష్ యొక్క నిరంకుశత్వానికి వ్యతిరేకంగా మన పార్టీ అంటే కార్మిక సంఘం, ఏఐటీసీగా కార్మిక సంఘాలు ఇవన్నీ ఏర్పడి స్వతంత్ర పోరాటంలో కీలక పాత్ర కమ్యూనిస్టులు పోషించారు. ఎంతో విప్లవీరులు అసులు వాసి మరి మనకి స్వతంత్రానికి కారకులయ్యారు. మరి అటువంటి మన కమ్యూనిస్ట్ పార్టీ రోజులు.